హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే సగ్గుబియ్యం పాయసము బెల్లంతో ఎలా చేయాలో చూపిస్తాను అండి. చాలామంది సగ్గుబియ్యం పాయసం రెగ్యులర్గా చేస్తూ ఉంటారు, కానీ ఇది చిక్కగా అయిపోతూ ఉంటుందండి. ఫస్ట్లో మనం వేడిగా ఉన్నప్పుడు ఇది ఇలా వీడియోలో చూపించిన విధంగా ఉంటుంది. తర్వాత చాలా చిక్కగా ముద్దగా అయిపోతుంది. అలా కాకుండా గంటలు అయినా రోజులైనా సరే మనకి సగ్గుబియ్యం పాయసం చిక్కపడకుండా టేస్టీగా వచ్చే విధంగా మన వీడియోలో చూపించేస్తాను. నేను ఇక్కడ చూపిస్తున్న కప్పుతో ఒక కప్పు వరకు సగ్గుబియ్యం తీసుకున్నాను అండి. సన్న సగ్గుబియ్యం కాకుండా నేను కొంచెం లావుగా ఉండే సగ్గుబియ్యంనే తీసేసుకొని కొన్ని వాటర్ వేసుకొని ముందుగా సగ్గుబియ్యంని అయితే క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు వాటర్ వేసేసుకొని దీనిని ఒక రెండు గంటల వరకు మనము నానపెట్టుకోవాలి అండి. ఇలా సగ్గుబియ్యం నానడం వల్ల పాయసం అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఒక రెండు గంటల తర్వాత మనం చూసాము అంటే ఈ సగ్గుబియ్యం చక్కగా నానిపోతూ ఉంటాయి అండి. చూడండి, ఇలా సగ్గుబియ్యం చక్కగా నానిపోతాయి. నానిన తర్వాత మనం వేసిన ఒక కప్పు వాటర్ని ఇవి చక్కగా పీల్చేసుకుంటాయి. సగ్గుబియ్యం అయితే ఇంత మెత్తగా అయ్యేంత వరకు నానాలండి. నేను మరొక కప్పు వరకు వాటర్ని వేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ఒక వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని నేను రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకున్నాను అండి. మనం తీసుకునే క్వాంటిటీ ఏంటంటే ఒక కప్పు సగ్గుబియ్యానికి మూడు కప్పుల వాటర్ తీసుకోవాలి. అంటే నేను ఆల్రెడీ ఒక కప్పు నానిన సగ్గుబియ్యంలో వేసుకున్నాను కాబట్టి ఇక్కడ రెండు కప్పుల వరకు వాటర్ని తీసుకొని బాగా తెరలు కాగేలాగా మనము మరిగించుకుందాము. ఇలా వాటర్ బాగా వేడైన తర్వాత మనం నానపెట్టుకొని ఉంచుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసేసుకొని ఇలా కలుపుతూ ఉండాలి అండి. చూడండి, సగ్గుబియ్యం అయితే మనకు ఆల్రెడీ నాని ఉండడం వల్ల ఎక్కువ టైం తీసుకోదు. మూడు నుంచి నాలుగు నిమిషాల్లోనే చక్కగా సగ్గుబియ్యం అనేది ఉడికిపోతుంది. ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త ట్రాన్స్పరెన్సీగా వచ్చేలాగా ఉడికితే సగ్గుబియ్యం సరిపోతుంది. మరీ ఎక్కువగా ఉడికితే సగ్గుబియ్యం మొత్తం కూడాను వాటర్లో కరిగిపోతాయి అండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఈ బెల్లం అనేది నేను డైరెక్ట్గా వేసేస్తున్నాను అండి. మీరు కావాలి అంటే బెల్లాన్ని కరిగించుకొని కూడా ఫిల్టర్ చేసుకొని వేసేసుకోవచ్చు. బెల్లము నాకు నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక కప్పు సరిపోతుంది. మీరు స్వీట్ని ఇంకా ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు అయితే ఒకటిన్నర కప్పు వరకు బెల్లాన్ని తీసేసుకోవచ్చు. ఇలా కలుపుతూ చక్కగా మనం బెల్లం కూడాను దీంట్లో కరిగే విధంగా చూసేసుకుందాము. ఫ్లేవర్ కోసము ఒక నాలుగు యాలకులని దంచి వేస్తున్నాను అండి. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది, సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయింది. మధ్య మధ్యలో మనం కలపకపోతే సగ్గుబియ్యం అనేది కింద అడుగు పడుతుందండి. ఇప్పుడు దీంట్లో నేను కాచి చల్లార్చిన పాలు అనేవి ఒక రెండు కప్పుల వరకు తీసుకున్నాను. ఆ పాలు ఎలా కాచాలి అంటే మనకి కనీసం మూడు పొంగులు వచ్చే వరకు పాలు కాగాలి అండి. అప్పుడు పాలు అనేవి కాస్త మనకి కలర్ చేంజ్ అవుతుంది, ఎల్లోయిష్గా కాస్త చిక్కగా అవుతాయి. అలా కాచిన పాలు వేస్తే సగ్గుబియ్యం పాయసం అనేది చాలా రుచిగా ఉంటుంది. అలాంటి పాలు ఒక రెండు కప్పుల వరకు వేసుకొని కొంచెం సాల్ట్ వేసామంటే పాయసంలో చాలా రుచిగా ఉంటుంది. ఈ పాలల్లో సగ్గుబియ్యాన్ని ఒక మూడు నాలుగు నిమిషాలు మనం మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటూ ఉండాలి అండి. ఇలా కలుపుతూ మనం ఈ క్వాంటిటీలో చేసామంటే సగ్గుబియ్యం పాయసం అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనము డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి తీసుకొని దాంట్లో నాలుగు ఐదు బాదంని చిన్నగా కట్ చేసుకోండి. అలానే ఐదారు జీడిపప్పులను కూడాను కట్ చేసి వేసి కొన్ని కిస్మిస్లను కూడాను వేసి వీటిని ఎర్రగా ఈ నేతిలో అయితే వేయించేసుకుందాము. ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా మనము పాయసంలో వేసేసుకుందామండి. నేను ఆల్రెడీ స్టవ్ ఆఫ్ చేసి పాయసంని కింద పెట్టేసుకున్నాను. ఈ నేతితో పాయసం అనేది చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ అన్నీ పాయసంలో కలిసే విధంగా కలిపేసుకొని నేను సపరేట్గా వేరొక గిన్నెలోకి అయితే దీన్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. చూడండి, మనం వేడి మీద ఉన్నప్పుడు ఈ కన్సిస్టెన్సీ ఉంది కదా, ఇదే కన్సిస్టెన్సీ ఎన్ని గంటలైనా సరే పూర్తిగా చల్లారినా సరే అదే కన్సిస్టెన్సీతో ఉంటుంది. నెక్స్ట్ డే కూడాను నాకు ఇదే కన్సిస్టెన్సీతో ఉంది అండి. కొంచెం మిగిలితే పక్కన ఉంచేసాను, అదే కన్సిస్టెన్సీతో ఉంది. టేస్ట్ బాగుండాలి అంటే పాలును మాత్రం తప్పకుండా మనము కలర్ చేంజ్ అయ్యేంత వరకు మరిగించుకుంటే చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చూపించిన క్వాంటిటీలో మీరు చేసుకున్నారు అంటే సగ్గుబియ్యం అనేది చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు చిక్కపడదు, పాలు అనేవి విరగవు కూడాను. నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.